తిరుపతి జిల్లా గూడూరు ఎగువీరారెడ్డిపల్లిలోని శ్రీ మహాలక్ష్మి దేవస్థానం నందు శ్రావణ శుక్రవారం సందర్భంగా విశేష పూజలు జరిగాయి. భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరిగింది. అలాగే ఈ రోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని ఆలయ పూజారి దుర్గయ్య తెలిపారు.
మూడు వాళ్ళ అభిషేకం అవుతాయి. క్షే వాసరస్తోనం భార్గవాసరిక్తాయాం శుభనక్షత్ర శుభయోగా శుభకరణ ఏం విశేషణిష్టాయాం శ్రీ మహాలక్ష్మి ఈ అమ్మవారి సందర్భంగా అంటే వరలక్ష్మి వ్రతం యొక్క సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు అన్నీ కూడా జరుగుతున్నాయి. మధ్యాహ్నం అన్నదానము, మధ్యాహ్నం 12 గంటల మీద అన్నదానం జరుగుతుంది అమ్మకి. అందువల్ల అమ్మవారి ప్రసాదాన్ని అందరూ కూడా పూజిస్తే వీళ్ళకి విద్యార్థులకు విద్య, మన సంతానము, మన నూతన గృహప్రవేశాలు అన్నీ కూడా అపేక్షిస్తుంది. శ్రీ మహాలక్ష్మి కటాక్ష వస్తు అంటే అమ్మవారి ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు పూజించి అన్నదానం చేస్తే వాళ్ళకంత సంతానము, విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, మళ్ళీ నూతన గృహప్రవేశాలు, మళ్ళీ పెళ్ళిళ్ళు అన్నీ కూడా శుభం జరుగుతాయి. అందువల్ల ఈ యొక్క వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదాన్ని పూజించాలి.